హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. ఈరోజు ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. రామలక్ష్మి వాళ్ళ అత్తగారు నందిని ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. రామలక్ష్మి వాళ్ళ అత్తగారు అంటది, నేను సీతకి రామలక్ష్మి మీద అనుమానం వచ్చేలాగా ఎన్నో చేశాను, అయినా కూడా నమ్మట్లేదు సీతాకాంత్. ఎందుకంటే తన భార్య మీద అంత ప్రేమ. అందుకనే సరే మనకి 7 రోజులు టైం ఇచ్చాడు కదా, ఈ 7 రోజుల టైంలో ఈ 7 రోజుల టైంలో సీతారాముల్ని విడదీసి జీవితకాలం వాళ్ళిద్దరిని కలవకుండా ఉండేలాగా ఒక పెద్ద ప్లాన్ చేస్తాను, నువ్వు టెన్షన్ పడక నందిని అని రామలక్ష్మి అత్తగారు చెప్తూ ఉంటుంది. సరే శ్రీలత గారు మీరు ఏం చేస్తారో తెలియదు, నా సీతాకాంత నాకు కావాలి అని చెప్పి నందిని అంటది. ఇక ఫోన్ పెట్టేస్తారు. ఈలోపు రామలక్ష్మి అంటే సీతాకాంత్ వాళ్ళ తాతయ్య సిరి హాల్లో సోఫాలో కూర్చొని మాట్లాడుకుంటుంటారు. ఏంటి తాతయ్య, మనం ఏం జరగకూడదు అనుకున్నామో అదే జరిగేలా ఉంది, నాకు భయంగా ఉంది తాతయ్య అని సిరి అంటూ ఉంటుంది. అప్పుడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య అంటాడు, నాకు కూడా అదే భయంగా ఉందమ్మా, ఏంటి రామలక్ష్మి ఇలా చేస్తుంది అని అంటూ ఉంటాడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య. ఈలోపు సీతాకాంత్ వస్తాడు. అప్పుడు ఏమైందిరా, మాట్లాడావా రామలక్ష్మితోటి అని సీతాకాంత్ వాళ్ళ తాతయ్య సీతాకాంత్ని అడుగుతాడు. అప్పుడు ఏం మాట్లాడకుండా అలా ఉండిపోతాడు. ఈలోపు సిరి, చెప్పనయ్యా రామలక్ష్మి వదినతో మాట్లాడావా, ఏం చెప్పింది అని అంటది సిరి. ఏముందమ్మా, మీ వదినికి పంతం, ఆ పంతం వల్లే మనం అంతా ప్రశాంతంగా లేకుండా ఇంట్లో ఉన్నాం. తను ఆ పంతం తగ్గించుకుంటే మనం అంతా కూడా హ్యాపీగా ఉండేవాళ్ళం. కానీ అమ్మ నాకు సవతి తల్లి కదా, సవతి ప్రేమ నా మీద చూపిస్తుందని, అలాగే సందీప్ కూడా నా మీద ప్రేమ చూపించట్లేదని అనుమానం పడుతుంది రామలక్ష్మి. కానీ తనకు అర్థం కావట్లేదు. అమ్మ మా కోసం ఎన్నో పూజలు చేసింది, ఎన్నో ప్రార్థన చేసింది, నేను రామలక్ష్మి కలిసి ఉండాలని. కానీ సందీప్ మారిపోయాడు, అది చెప్పినా కూడా తనకి అర్థం కావట్లేదు అని సీతాకాంత్ అంటూ ఉంటాడు. అప్పుడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య అంటాడు, ఒరే నిజం రసి, రామలక్ష్మి ఇంటికి వచ్చిన దగ్గర నుండి రామలక్ష్మికి శ్రీలతకి పడట్లేదురా, కానీ వాళ్ళిద్దరి మధ్యనే ఉందరా ఈ సమస్య ఏంటో, ఆ సమస్య ఏంటో తెలుసుకుంటే మన కుటుంబం అంతా హ్యాపీగా ఉంటుందిరా, నువ్వు కూడా రామలక్ష్మికి దూరం అవ్వరా అని సీతాకాంత్ వాళ్ళ తాతయ్య చెప్తాడు. అప్పుడు సీతాకాంత్, అందుకే తాతయ్య నేను 7 రోజులు టైం అడిగాను, అంటే అమ్మ ఎంత మంచిదో అని నిరూపించటానికి, అలాగే సందీప్ మారిపోయాడు అనేదానికి, అలాగే నాకు రామలక్ష్మి అంటే ఎంత ప్రేమ ఉందో తెలియచేయటం కోసం నేను 7 రోజులు టైం అడిగాను తాతయ్య అని చెప్తుంది. అయితే అది చూడరా, నువ్వు తొందరగా చెయ్యి ఆ పని అని సీతాకాంత్ వాళ్ళ తాతయ్య అంటాడు. అలాగే తాతయ్య అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కట్ చేస్తే శ్రీవల్లి శ్రీలత మాట్లాడుకుంటుంటారు. ఏంటండి ఈ బావగారు మనం రామలక్ష్మి అక్కయ్య తెలియకుండా సీతాకాంత్ బావగారికి ఒక ప్లేడర్ గారి ద్వారా నోటీస్ పంపిస్తే, విడాకుల నోటీస్ పంపిస్తే బావగారు సంతకం పెట్టేస్తారంటే ఇలా చేస్తున్నారేంటండి అసలు బావగారు అని చెప్పేసి శ్రీవల్లి అంటది. ఈ ప్లాన్ కూడా అట్టర్ ఫ్లాపేనా అని అంటూ ఉంటుంది శ్రీవల్లి చేతులు ఊపుకుంటూ. అప్పుడు సీతక్క అంటే శ్రీలత అంటూ ఉంటుంది, అవును మనం ఎన్ని చేసినా వాడు ఎందుకో రామలక్ష్మి మీద ప్రేమతోటి ఇవన్నీ తీసుకోవట్లేదు సీరియస్గా, అందుకే 7 రోజులు టైం అడిగాడు అని అంటే, అదే ఎందుకు 7 రోజులు టైం అడిగాడని శ్రీవల్లి అంటది. అదే పోలే ఆ 7 రోజులు టైం అడగటం కూడా మనకి మంచిదే, అందులో ఒక్కరోజు ఆ ఒక్క రోజులో అయినా సరే మనం మొత్తం ఈ రామలక్ష్మిని ఈ సీతాకాంతని విడదీయడానికి ఇంకో ప్లాన్ వేసేదానికి అవకాశం ఉంటుందని వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. సో అప్పుడు మరి ఆస్తి ఎలాగండి అత్తయ్య గారు అంటే శ్రీవల్లి, ఏముంది వాళ్ళిద్దరూ విడిపోయిన తర్వాత రూపాయి అనా పైసా అనా పైసా దాకా కూడా ఏది పానువ్వకుండా మళ్ళీ ఆ ఆస్తిని నేను మళ్ళీ ఎలా తిరగ రాసుకోవాలో నాకు తెలుసు అని చెప్పి, మళ్ళీ తిరిగి రాయించుకోవాలో నా పేరు నాకు తెలుసు అని శ్రీలత చెప్తూ ఉంటుంది. ఓ సంతోషపడిపోతూ ఉంటుంది శ్రీవల్లి. కట్ చేస్తే బెడ్రూమ్లో బాధగా మంచానికి జారపడి ఆలోచిస్తూ ఉంటుంది అనమాట. ఏమండి మీరంటే సీతాకాంత్ గురించి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏమండి మీరంటే నాకు చాలా ఇష్టం, కానీ మీకే అర్థం కావట్లేదు నేను ఎంత బాధపడుతున్నానో. మీ అమ్మగారు మిమ్మల్ని ఈ ఆస్తి మీ మీద దొంగ ప్రేమ చూపిస్తుంది అని ఈ ఆస్తి కోసం మిమ్మల్ని చంపాలని ప్లాన్ చేస్తుందండి. అది నేను చెప్దామని ట్రై చేసినా కూడా మీరు అర్థం చేసుకోవట్లేదు. ఇప్పుడు కూడా మన ఇద్దరి మధ్యన విడాకుల నోటీస్ ఆవిడే సృష్టించింది, అది కూడా చెప్దాము అని అంటే మీరు నన్ను అర్థం చేసుకోవట్లేదు, నన్ను మాట్లాడనివ్వట్లేదు, ఏంటండి అని చెప్పి బాధపడుతూ కళ్ళనీళ్ళు తెచ్చుకుంటూ బాధపడుతూ ఏడుస్తూ అలా జారపడి మంచానికి జారపడి ఆలోచిస్తుంటుంది. అప్పుడు సీతాకాంత్ ఒక విండో దగ్గర జారపడి గోడకు జారపడి, ఏంటి రామలక్ష్మి నేనంటే నువ్వంటే నాకు చాలా ఇష్టం, ఎందుకు మా అమ్మను అపార్థం చేసుకుంటున్నావు, మా అమ్మ చాలా మంచిది రామలక్ష్మి, నీకేంటో అర్థం కావట్లేదు, మన ఇద్దరి మధ్యలో మా అమ్మే సమస్యగా ఉంది, కానీ నువ్వు ఎప్పుడు అర్థం చేసుకుంటావు, నువ్వంటే నాకు ఎంత ఇష్టం రామలక్ష్మి అని అనుకుంటూ ఉంటాడు సీతాకాంత్. అక్కడ మొత్తం సీతాకాంత్ అంతా మళ్ళీ గుర్తు చేసుకుంటాడు. అంటే రామలక్ష్మి పూలు పెట్టడం, రింగ్ ఇచ్చి I love you చెప్పటం, ఇవన్నీ మళ్ళీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు సీతాకాంత్. నువ్వు నీకు ఎలాగ చెప్పాలి నా బాధ, నువ్వంటే నాకు ప్రేమని నేను ఎలా చెప్పాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు సీతాకాంత్. ఈలోపు ఒక పాట ప్లే అవుతుంది అనమాట. ఇంకా అలా పడుకుని పోతుంది అనమాట రామలక్ష్మి అలాగ మంచానికి జారిపడి. ఈలోపు లోపలికి వస్తాడు సీతాకాంత్. వచ్చి ఏంటి రామలక్ష్మి పడుకుందా, అయ్యో సర్లే అని చెప్పి లేపుదాము అని అన్నప్పటికీ ఆ డైవర్స్ నోటీస్ గుర్తు చేసుకుంటూ ఉంటాడనమాట. అంటే రామలక్ష్మి పంపించిన లీగల్ నోటీసు అది గుర్తు చేసుకుని ఇంకా రామలక్ష్మిని లేపకుండా అలా విండో దగ్గరికి వెళ్తాడనమాట. కబోర్డు దగ్గరికి వెళ్ళి ఆ కబోర్డు దగ్గర గోల్డ్ బాక్స్ ఉంటుంది అనమాట. తీద్దామని తలుపులు తీసేసరికి గోల్డ్ బాక్స్ కింద పడిపోతుంది. వెంటనే మెలకు వచ్చేస్తుంది రామలక్ష్మికి. ఏంటండి ఏం చేస్తున్నారు అని అంటే అప్పుడు కింద పడిపోతుంది గోల్డ్ బాక్స్. అది చూస్తాడనమాట.
అప్పుడు చూసి ఏంటండి ఆ బాక్స్ అని చెప్పి ఆ బాక్స్ తీసుకుంటుంది. ఆ బాక్స్ తీసుకుంటాడు. అంటే ఇది నీ కోసం తీసుకొచ్చాను రామలక్ష్మి, నీ పుట్టినరోజుకి నేను సర్ప్రైజ్ చేద్దాము, గిఫ్ట్కి ఇద్దామని తీసుకొచ్చాను, కానీ ఈ మధ్య మనకి ఈ గొడవ జరిగింది అని చెప్తా ఉంటాడు సీతాకాంత్. అయితే ఏది చూపించండి, నేను కూడా ఎలా ఉంటుందని చెప్పి ఆతృతగా ఉంది, నేను అప్పటి వరకు నేను వెయిట్ చేయలేను అని చెప్పి ఆ బాక్స్ తీసుకుని ఓపెన్ చేస్తుంది. ముందు ఓపెన్ చేయగానే ఓపెన్ చేస్తాడనమాట. ఓపెన్ చేయగానే పట్టీలు వస్తాయి, పట్టీలు తీస్తుంది అనమాట. పట్టీల బాక్స్లో ఏంటండి ఈ పట్టీలు ఏంటి అంటే, అవును నీ కాళ్ళకి ఈ పట్టీలు పట్టుకుంటే నీ అందల సవ్వడికి నాకు బాధంతా పోతుంది, నేను సంతోషంగా ఉంటాను, అందుకే నీ కాళ్ళకి పట్టీలు తీసుకొచ్చాను రామలక్ష్మి అని అంటూ ఉంటాడు. అలాగా తర్వాత గాజులు తీస్తాడు, బ్యాంగిల్ బాక్స్ తీస్తుంది అనమాట. ఏంటండి గాజులు అంటే, నేను నీకు చార్మినార్ గాజులు అంటే ఇష్టం కదా, అందుకే నీకోసం గాజులు తీసుకొచ్చాను రామలక్ష్మి అంటాడు సీతాకాంత్. మళ్ళీ తర్వాత ఒక నెక్లెస్ నెక్ పీస్ తీస్తుంది. అప్పుడు ఏంటండి ఈ నెక్ పీస్ అంటే, నీ అందమంతా నీ కంఠంలోనే ఉంది రామలక్ష్మి, అందుకని ఈ నెక్లెస్ నువ్వు పెట్టుకుంటే నీ కంఠం మరింత అందంగా కనపడుతుంది రామలక్ష్మి అని చెప్పి చెప్తా ఉంటాడు సీతాకాంత్. మళ్ళీ లాస్ట్లో ఒక కుంకుమ భరణి తీస్తుంది. ఏంటి ఈ కుంకుమ భరణి అంటే, ఇది ఈ బొట్టు నువ్వు నుదుటిన పెట్టుకుంటే, నువ్వు ఎంతో ఈ నుదుటిని పెట్టుకుంటే చాలా బాగుంటుంది రామలక్ష్మి, అంటే నువ్వు గాజులు వేసుకుని కాళ్ళకు పట్టీలు పెట్టుకుని మెడలో ఆ ఆభరణం అలంకరించుకుని బొట్టు పెట్టుకుంటే సాక్షాత్తు లక్ష్మీదేవిలా కనిపిస్తావు రామలక్ష్మి అని చెప్పి అంటూ ఉంటాడనమాట. అంటే అక్కడ తన మనసులో ఉన్న ప్రేమను ఈ రూపంలో తనకి చెప్తున్నాడనమాట, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడనమాట. అంటే నువ్వంటే నాకు అంత ఇష్టము అని తెలియచేయటం కోసం మొత్తం అంతా చెప్తున్నాడనమాట. అప్పుడు ఎంతో సంతోషపడిపోతుంది రామలక్ష్మి. కట్ చేస్తే రామలక్ష్మి అక్కడ ఆఫీస్లో ఆలోచించుకుంటుంటుంది, ఏంటండి అంటే డైవర్స్ పేపర్స్ పట్టుకుని, ఏంటండి మీరు ఇలా చేస్తున్నారు, నేను అసలు మిమ్మల్ని ఎందుకు వదులుకుంటానండి, మీరు లేకపోతే నాకు ఈ ఆస్తి ఎందుకండి, మేము మీ ఆస్తి వల్ల మీ ప్రాణానికి ప్రమాదం అని తెలిసే నేను ఈ ఆస్తి నా పేరును రాయించుకున్నాను, కానీ మీ మీద నాకు ఈ ఆస్తి మీద నాకు మమకారం లేదండి అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఈ లోపు మాణిక్యం వస్తాడనమాట, రామలక్ష్మి వాళ్ళ నాన్న. ఏంటమ్మా మంచి బలి టీ పట్టుకుని వస్తాడు, మంచి భలే చేసాము, ఈ ఆస్తి అంతా నీ పేరుని రాయించేసుకున్నావు కదా, ఈ శ్రీలత మొహం మాడిపోయిందమ్మా, ఈ టైంలో నేను శ్రీలత మొహం చూడాలని ఉంది అని చెప్పేసి అంటది. అయినా కూడా బాధగా ఉంటుంది. ఏంటమ్మా ఎందుకు బాధగా ఉన్నావు చెప్పు అని చెప్తే అప్పుడు చెప్తుంది, నాన్న ఇది అని చెప్పి మొత్తం జరిగిన సంగతి అంతా విడాకుల కాగితాల గురించి అన్ని అంతా చెప్తుంది. అమ్మ ఆ శ్రీలత చేసింది, ముందు ఆ శ్రీలతను నేను ఏం చెయ్యాలో నాకే తెలియట్లేదు, ముందు దాన్ని చంపేస్తానని వెళ్తాడు. వద్దు నాన్న వద్దు, ఈ విషయం నువ్వు తేల్చొద్దు అంటే, ఏంటి నేను ఏ విషయమైనా ఊరుకుంటాను కానీ నా అల్లుడు నా కూతుర్ని విడదీస్తే నేను ఒప్పుకోను అంటది. వద్దు నాన్న, ఇప్పుడు నువ్వు చెప్పినా కూడా సీతాకాంత్ గారు వినే పరిస్థితిలో లేరు. ఎందుకు అని అంటే మన వాళ్ళమ్మ ప్రేమలోనే ఉన్నారు ఇంకా. అందుకనే నేను ఒక మాట చెప్తాను అంటే, ఏంటి చెప్పమ్మా, నువ్వేం చేయమన్నా నేను చేస్తాను. అదే ఇప్పుడు మనకి లీగల్లో నోటీస్ ఇచ్చారు కదా, ఈ అడ్వకేట్ గారు అడ్రస్ ఈ లీగల్ నోటీస్లో ఉంది, దీన్ని పట్టుకుని ఆ ప్లీడర్ గారు అడ్రస్ కనుక్కో. అలాగే శంకర్ అనే వ్యక్తి సందీప్కి డబ్బుల కోసం ఫోన్ చేశాడు. అంటే సందీప్ అప్పు తీసుకున్నట్టున్నాడు శంకర్. ఆ అప్పు తీర్చడం కోసమే సీత గారిని చంపేయాలని చెప్పి మర్డర్ ప్లాన్ చేశాడు. అది జరగలేదు. అందుకని వాళ్ళిద్దరి అడ్రస్లు కనుక్కొని వాళ్ళిద్దరితోని మాట్లాడితే మన సమస్య పరిష్కారం అవుతుంది నాన్న అంటే, నేను వెంటనే నీకు తీసుకొస్తానమ్మా, నేను తీసుకొచ్చి నీకు అప్పచెప్తాను వాళ్ళిద్దరిని. సరే వాళ్ళిద్దరిని తీసుకొస్తే తర్వాత నీ ప్లాన్ ఏంటమ్మా అంటే, ఏముంది, నిజ నిజాలు వాళ్ళిద్దరితోటే నిరూపిస్తాను. ఎందుకంటే నేను ఇవ్వలేదు కదా లీగల్ నోటీసు, అది ఎవరు ఇచ్చారు అనేదానికి శంకర్ దగ్గర ఎందుకు అప్పు తీసుకున్నాడో సందీప్ తెలియచేయటం కోసం నేను అవన్నీ నిజాలు రాబట్టి వాళ్ళ బండారం అంతా బయట పెడతాను. సీతాకాంత్ గారు అప్పుడు నమ్ముతారు ఎవరు ఎలాంటోళ్ళు అని చెప్తా ఉంటుంది రామలక్ష్మి. అంతే ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.